ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. devaprasna స్వాగతం. మీనరాశి. ఈ మీనరాశిలో పూర్వభద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరాభద్ర నాలుగు పాదాలు, రేవతి నక్షత్రం నాలుగు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఆగస్టు పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ మూడు ముఖ్యమైన సూచనలు. ఈ నెలలో గణపతి నవరాత్రులు, మహాలక్ష్మి వ్రతం రెండు ఉన్నాయి. ఇరవై ఏడవ తారీఖు నుంచి గణపతి నవరాత్రులు, అలాగే ముప్పై ఒకటో తారీఖు నుంచి సెప్టెంబర్ పద్నాలుగు దాకా మహాలక్ష్మి వ్రతం. ప్రతి సంవత్సరంలాగా ఈ సంవత్సరం కూడా ఈ గణపతి నవరాత్రుల్లో ప్రతిరోజు సహస్రమోదక హోమం, అలాగే ముప్పై ఒకటి నుంచి పద్నాలుగు తారీఖు వరకు సాగేటువంటి మహాలక్ష్మి వ్రతం, ప్రతిరోజు లక్ష్మీ హోమాలు ఇవన్నీ జరుగుతాయి, సామూహికంగా జరుగుతాయి. ఎంతో శక్తివంతమైన రోజులు. ఈ రోజులో లక్ష్మీ అమ్మవారిని ఆరాధన చేయడం మూలంగా సకల శుభాలు పొందుతారు. వివరాలన్నీ కూడా ఈ పద్దెనిమిదవ తారీఖు తర్వాత వీడియోలు అందజేస్తాను, చూడండి. అలాగే నెలకి రెండు సార్లు జరుగుతున్నటువంటి నవగ్రహ సహితంగా నక్షత్ర పరిహార హోమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఈ ఆగస్టు రెండవ భాగంలో జరిగే హోమాలు ఇరవయో తారీఖున జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. అంటే ముఖ్యమైన ఈవెంట్స్ ఇరవై ఇరవై ఏడు నుంచి గణపతి నవరాత్రులు, ముప్పై ఒకటి నుంచి మహాలక్ష్మి వ్రతం. తప్పకుండా మీరు కూడా చేసుకుని మహాలక్ష్మి వారి అనుగ్రహం పొందండి. వీడియోలు అందజేస్తాను, చూడండి. ఈ పదిహేను రోజులు ఎలా ఉంటుందో చూద్దాం. త్రీ ఆఫ్ సోర్డ్స్ ఇంకోటి తీసుకుందాం. ఎంప్రెస్ ఇంకోటి తీసుకుందాం. Ace of swords. సుఖాన్ని ప్రాణం దుఃఖాన్ని పెట్టుకుంటారు. అనవసరంగా కష్టపడతారు, అనవసరం రిస్క్ తీసుకుంటారు, అనవసరంగా శ్రమ పడతారు. ముఖ్యంగా పంతొమ్మిదవ తారీఖు ఎటువంటి రిస్క్ పనులు చేయవద్దు, అనవసరం ప్రయాణాలు చేయవద్దు, ఆరోగ్యం జాగ్రత్త. మనసును బాధ పెట్టే సంఘటన జరిగే అవకాశం ఉంటుంది, శరీరం గాయపడే అవకాశం ఉంటుంది. అందువల్ల పంతొమ్మిది తారీఖు ఒక్కరోజు జాగ్రత్తగా ఉండండి, మిగతా బాగానే ఉంటుంది. జనరల్గా దేనికి లోటు లేకపోయినా అన్నీ బాగున్నా జనరల్ డిసప్పాయింట్మెంట్, నా మాట నెక్కట్లేదు, నేను అనుకున్న జరగట్లేదు పట్టుదల, ఒక విధంగా ఒంటరితనం ఫీల్ అవుతూ ఉండడము, ఇలాంటివి అనేక రకాలుగా మనసు అల్లకల్లోలంగా ఉంటుంది. అందువల్ల ఏది ఎక్కువ పట్టించుకోవద్దు, ఏది ఎక్కువ ఆలోచించద్దు. జరిగే జరుగుతూ ఉంటుంది, జరిగేదాన్ని మనం ఏది మనం ఆపలేము అనే విషయం మీరు తెలుసుకుని దాన్ని తగినట్టుగా మీరు ఉండడం ఉత్తమమైన సూచన. ముఖ్యంగా పంతొమ్మిది తారీఖు ఎవరితో ఏం మాట్లాడద్దు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ పాస్ట్ డెత్, డెత్ కార్డు ఇంకా తీసుకోవాలి. Eight of pentacles, present Six of Pentacles, future, Temperance. మీ పాస్ట్లో అంటే ఇంచుమించులో ఎనిమిదో తారీఖు ఏడో తారీఖు తర్వాత ఒక కుదుపు జీవితంలో మీరు సిస్టమేటిక్గా మీ పని మీరు చేసుకుంటుంటే దానికి సంబంధించి కొన్ని మార్పులు, ఆరోగ్యపరమైన మార్పుల, ఆర్థిక విషయాల మార్పుల, ఆలోచనల మార్పుల, ఏదో ఒకటి కొంత చేంజ్ చేసుకొని తీసుకుని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుని ఇలా కాదు, ఇలా ఉండాలి, ఇలా ఉండాలి, రకరకాల ఆలోచించగా ఆలోచించుకుంటూ ఉండడం. ప్రజెంట్లో జనరల్ డిసప్పాయింట్మెంట్ కంటిన్యూ అవుతుంది మీకు. మూడో వారం అంతా నాలుగో వారం కొంత పర్వాలేదు. ఎవరి మీద ఎవరితో ఎక్కువ మాట్లాడాలని, మీతో ఎవరు మాట్లాడట్లేదని ట్రై చేయొద్దు. మీతో ఎవరైనా ఫోన్ చేసి మీరు మాట్లాడండి తప్ప మీరే ఫోన్ చేసి ఎలా ఉన్నావు బాగున్నావా అంటే బిజీగా ఉన్నాను అంటారు. ఓకే పెట్టేశారు ఫోన్, వాళ్ళు ఫోన్ చేయరు. ఒక రెండు రోజుల పైకి మళ్ళీ మీరే చేస్తారు, ఎలా ఉన్నానంటే మళ్ళీ కొంచెం బిజీగా ఉన్నానంటారు. రెండు మూడు రోజులు వాళ్ళు మాట్లాడిన తర్వాత రెండు మూడు సార్లు మీకు మాట్లాడబుద్ధి కాదు. వాళ్ళు బిజీగా ఉండొచ్చు, లేదా మిమ్మల్ని అవాయిడ్ చేస్తూ ఉండొచ్చు. మీకు మీకు ఏమనిపిస్తుంది, నన్ను అవాయిడ్ చేస్తున్నారు అనిపిస్తుంది. అప్పుడు మీకు తెలియకుండా ఒక ఒత్తిడి పెరిగిపోతుంది. అలాంటి పనులు ఏం చేయొద్దు, పట్టించుకోవద్దు. మీకు ఫోన్ చేసి పడితే మీరు మాట్లాడండి, మిమ్మల్ని పలకరిస్తేనే మీరు మాట్లాడండి, లేకపోతే మౌనంగా మీ పని మీరు చేసుకోండి. ఫ్యూచర్ కార్డు కూడా అదే కంటిన్యూ అవుతుంది. మీకు కొంచెం మానవ సంబంధాల్లో ఆచితూచి వ్యవహరించాలి. మీకు విలువ లేని చోట, గౌరవం లేని చోట మీరు మాట్లాడద్దు. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్, సామాజికంగా ఏస్ ఆఫ్ పెంటికల్స్. ఇబ్బంది ఏమి ఉండదు. కుటుంబపరంగా సామాజికంగా పర్వాలేదు. ఒక్క మీ మనసుకు సంబంధించి ఎమోషన్స్ మీకు ఎక్కువ ఇబ్బంది పడడం తప్ప మిగతా విషయాలు చెప్పుకోదని ఇబ్బందులు ఏమి ఉండవు. కుటుంబ సభ్యుల మధ్య అన్యోన్యత బాగుంటాయి. మా సామాజికంగా కూడా ఆర్థికమైన విషయాలు బాగానే ఉంటాయి, సపోర్ట్ దొరుకుతుంది. చెప్పుకోదగిన సమస్యలు అంటే ఏది ఉండవు. మీరు ఎవరినైతే మీరు కోరుకొని మీరు మాట్లాడే ప్రయత్నం చేస్తారో వాళ్ళు మిమ్మల్ని అవాయిడ్ చేస్తూ తట్టుకోలేకపోవడం, ఆ మానసికమైన ఒత్తిడి తప్ప అంతకంటే ఇంకేం ఉండదు. ఎవరికి మీ మీద కోపాలు ద్వేషాలు ఉండవు, కానీ మీరే ఫీల్ అవుతూ ఉంటారు కొంత. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? ఎయిట్ ఆఫ్ కప్స్, కొంత ఒంటరితనం వేధిస్తుంటుంది, పని ఒత్తిడి పెరిగిపోతుంది, పని చేసిన గుర్తింపు రాదు. నేను ఎందుకు కష్టపడాలి, ఎవరి కోసం కష్టపడాలి అని ఒక ఫీలింగ్ వస్తూ ఉంటుంది. ఎవరి కోసం కష్టపడతారు? మీకోసమే. ఉద్యోగం చేసి డబ్బులు ఎవరికి వస్తాయి? మీకే. మీకంటే మీ భార్య, మీ పిల్లలకి లేదా అమ్మ నాన్న ఖర్చు పెడతారు. మానేసి ఇంట్లో కూర్చుంటే అందరూ మిమ్మల్ని తిడతారు. అందువల్ల ఎందుకోసం అని కాకుండా ఇది నా బాధ్యత, నేను చేయాలి. ఉద్యోగం పురుష లక్షణం అన్నారు, అంటే స్త్రీ లక్షణం ఆడవాళ్ళు కూడా ఉద్యోగం చేస్తారు అనుకోండి. అందువల్ల మెచ్చుకుని ఎవరు ఏ రకంగా మెచ్చుకోరు. మన పని మనం చేస్తే మెచ్చుకోక్కర్లేదు ఎవరు కూడా. మన బాధ్యత మనం చేయాలి, చేయకపోతే తిడతారు. అలా అనుకుని మీరు మీ పని మీరు చేస్తున్నారు, మీరు వెళ్ళండి అంతే. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? సిక్స్ ఆఫ్ వ్యాండ్స్, పెద్దగా ప్రయత్నం కూడా గట్టిగా ఏం చేయరు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ సోర్డ్స్, కొంచెం జాగ్రత్తగా మాట్లాడండి, అనవసరంగా శత్రుత్వాలు పెంచుకునే అవకాశం ఉంటుంది. మీ ఇక్కడ త్రీ ఆఫ్ సోర్డ్స్ వచ్చింది కదా, ఇక్కడ మళ్ళీ నాకు మీకు ఎంప్రెస్ వచ్చింది, ఇది సబ్సిక్వెంట్ కాబట్టి ఎంప్రెస్ వచ్చింది. బ్యూటీ పార్లర్ అవి చేసేవాళ్ళు, ఈ ఆడవాళ్ళు మగ్గం వర్క్స్ లేదా ఇంట్లో స్టిచ్చింగ్ చేసేవాళ్ళు, స్వగృహ ఫుడ్స్ వంటలు అవి చేసి ఇవి చేసేవాళ్ళు, వాళ్ళు చాలా సహనంతో మనం మాట్లాడాలి. క్యాటరింగ్ సర్వీసెస్లో మీరు చూడండి, క్యాటరింగ్ ఇచ్చారంటే ఒకడు వస్తాడు ఎవరో, వాడికి వంట అంటే వాడికి ఏమీ తెలియదు, వాడి పేర్లు పెడుతూ ఉంటాడు, ఇలా చేయి అలా చేయి, అందరూ ఇది వేయలేకపోయావా అది వేయలేకపోయావా అంటే ఆ వండినప్పుడు కోపం వచ్చేస్తూ ఉంటుంది. అరే అలా చేయకూడదని చెప్తే మా ఊళ్ళోనే తిన్నాను అంటాడు. ఆ రకంగా మనం ఘర్ష మంచిది నీకు కావాల్సినట్టు చేస్తానని చెప్పాలి తప్ప ఘర్షణ వాతావరణం రానియద్దు, నష్టపోయే అవకాశం ఉంటుంది. దాని మూలంగా ఆర్థికంగా ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ కప్స్, పర్వాలేదు, ఆర్థికంగా సపోర్ట్ దొరుకుతుంది, హ్యాండ్ లోన్స్ అవి దొరుకుతాయి, ఇబ్బంది ఏమి ఉండదు. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? టవర్, టవర్ కార్డు కార్డు తీసుకోవాలి. చారియట్, కొంచెం పడి దెబ్బలు తగిలిన అవకాశం ఉంటుంది. నడుం కానీ మోకాళ్ళు కానీ దెబ్బలు తగిలే అవకాశం ఉంటుంది. మెట్లెక్కి దిగేటప్పుడు, లిఫ్ట్లు దాంట్లో వెళ్తూ బయటకు వస్తుంటే, ఎస్కలేటర్ వాటిలో దిగుతున్నప్పుడు అప్పుడు జాగ్రత్తగా ఉండండి, దెబ్బలు తగిలే అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎప్పుడు తగిలే అవకాశం ఉంది? టూ ఆఫ్ పెంటికల్స్, పద్దెనిమిదో తారీఖు ఇరవై మూడు, పదహారు పద్దెనిమిది ఇరవై మూడు ఈ మూడు రోజులు జాగ్రత్తగా ఉండండి. ఏదో ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? క్వీన్ ఆఫ్ వ్యాండ్స్, ఎవరిని పట్టించుకోవద్దు, మాటలు అంటూ ఉంటారు, మాటన్నా పట్టించుకోవద్దు. ఇప్పుడు అందరూ వచ్చి ఎవరికి ఏ రకమైన ప్రాబ్లమ్స్ వేళ లేవు, అందరూ బాగానే ఉన్నారు. కానీ ఎదుటివాడిని చూసి నీకేంటి బాబు, నువ్వు మహానుభావుడు, నీకేంటి ఒకటి ఉంది, మేము ఇన్ని బాధపడుతాం మీకేం తెలుసు అంటారు. ప్రతివాడు ఇదే అంటే అసలు సంతోషంగా ఉన్నవాడు ఎవరు? ఎవరికి సంతోషం ఉండదు చెప్పాలంటే. అందరూ సంతోషంగా ఉంటారు, అందరూ బాగుంటారు, అందరికీ బాధలు ఉంటాయి. కానీ ఎదుటివాడి మన బాధ మంది ఎక్కువ, ఎదుటివాడి బాగలేనట్టు కనబడుతుంది. ఇలాంటి వాళ్ళు మన చుట్టూ ఉంటారు, విమర్శించే వాళ్ళు ఉంటారు, ఈ రకంగా ఎత్తి పొడిచే వాళ్ళు ఉంటారు. పట్టించుకోవద్దు. ఆ ఎత్తిపొడవడం ఎలాగ ఉంటుంది? ఓ పది లక్షల అప్పున్నా నీ అంత ధైర్యంగానే ఉండలేను అంటాడు. అంటే పది లక్షల అప్పు నీకు ఉంది, అయినా ధైర్యంగా ఎలా ఉన్నావో అని చెప్పి అన్నాం, అది పులవిరుపు. పక్కనే నాకు అంత భయం అంటాడు, రెండు లక్షలు ఉంటే నేనే భయపడిపోతున్నాను, పది లక్షలు ధైర్యంగా ఉన్నావు అంటాడు. అది మెచ్చుకోవడమా లేకపోతే పది లక్షలు అప్పు ఉందని విమర్శించడమా? ఇలా డబల్ మీనింగ్తో మాట్లాడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళని ఎవరిని పట్టించుకోవద్దు. ఆరోగ్య విషయంలో జాగ్రత్త తీసుకోండి, ఎవరిని పట్టించుకోవద్దు. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? King of pentacles. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? Eight of swords. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? Wheel of fortune. సంతానపరంగా ఎలా ఉంటుంది? King of wands. విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? Four of cups. మగవారికి ఎటువంటి సమస్యలు బ్రహ్మాండంగా హ్యాపీగా పీస్ఫుల్గా ఉంటారు, ఏ సమస్యలు ఏమి ఉండవు. ఆడవారికి సంబంధించి అనారోగ్య సూచనలు ఉన్నాయి. కొంచెం ఇన్ఫెక్షన్స్ గురవ్వడం కానీ, గైనిక్ ప్రాబ్లమ్స్ కానీ, లేదా పడి దెబ్బలు తగలడం లాంటివి ఇలాంటివి ఉంటాయి. కొంచెం చీకట్లో అది పడి దెబ్బలు తగిలిన అవకాశం, రక్తస్రావం జరిగే అవకాశం ఉంటుంది. అందువల్ల జాగ్రత్తగా ఉండండి. మీకు చెప్పాను కదా ఇక్కడ మీకు ఈ పదహారు మన పద్దెనిమిది డేట్లు చెప్పాను కదా ఇక్కడ నేను, ఆ డేట్లో జాగ్రత్తగా ఉండండి. ఇరవై ఏడో తారీఖు అంటే జాగ్రత్తగా ఉండండి, అనవసరంగా ప్రయాణాలు చేయొద్దు.
దెబ్బలు అనారోగ్య అనారోగ్య సూచనలు కనబడుతున్నాయి. వైవాహిక జీవితంలో ఎలాంటి సమస్యలు ఏమి ఉండవు, బాగుంటుంది. విద్యార్థులు సంతానపరంగా కూడా పర్వాలేదు. సంతానానికి సంబంధించి ఎవరిని చెడుగా చెప్తే అది వెంటనే మీరు తీసేసుకోవద్దు, దాన్ని కొంచెం ఆలోచించి మాట్లాడండి. విద్యార్థుల పిల్లలు వచ్చిన అవకాశాలు కోల్పోకుండా చూసుకోండి. క్యాంపస్ ఇంటర్వ్యూస్ కానీ ఏమి మిస్ అవ్వకుండా చూసుకోండి, బాగుంటుంది. నక్షత్రాలుగా తీసుకుంటే పూర్వభద్ర నాలుగో పాదం వాళ్ళకి ఎలా ఉంటుంది? సిక్స్ ఆఫ్ కప్స్ ఉత్తరాభద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది? సెవెన్ ఆఫ్ వ్యాండ్స్ రేవతి వాళ్ళకి ఎలా ఉంటుంది? స్ట్రెంగ్త్ ముగ్గురు కూడా ఈ ఆరోగ్య విషయంలోనూ అకస్మాత్తుగా చిక్కుల విషయంలోనూ ముగ్గురికి ఇబ్బంది ఉంది. ఉత్తర పూర్వభద్ర వాళ్ళకి మీ గురించి అనవసరంగా వెనకాల ఏదో అనుకుంటూ ఉండి మీకు తెలుస్తూ ఉంటుంది. మిమ్మల్ని అలా అన్నారు వాళ్ళు అంటారు, అన్నారు లేదో మనకు తెలియదు, సాక్ష్యం ఉండదు దానికి. కొన్ని నువ్వు చెప్తావా సాక్ష్యం చెప్తావా అంటే నేను చెప్పను అంటారు. అనవసరం విషయాలు మిమ్మల్ని ఇన్వాల్వ్ చేసి ఇబ్బంది పెట్టే అవకాశం, మీ పర్సనల్ మ్యాటర్స్ నలుగురిలో మాట్లాడే అవకాశం ఉంటుంది. ఎవరిని పట్టించుకోవద్దు, ఎవరితో మాట్లాడద్దు. ఉత్తరాభద్ర వాళ్ళకి అకస్మాత్తుగా చిక్కులు ఏర్పడే అవకాశము, పడి దెబ్బ తగిలిన అవకాశం ఉంటుంది. ఊహించిన సమస్యలు, ఎడంకాలు దెబ్బ తగిలే అవకాశం ఉంది, జాగ్రత్తగా చూసుకోండి. రేవతి వాళ్ళ పరిస్థితులు బలవంతంగా కంట్రోల్ తీసుకోవాలి, మౌనాన్ని ఆశ్రయించాలి, అనవసరంగా ఇది మాట్లాడద్దు, ఎవరితో పోల్చుకోవద్దు. ఎదుటి వాళ్ళు మీ ఉద్దేశం రుద్ది వాళ్ళు మీరు చెప్పేలే విన్నెలు చేయాలని ప్రయత్నం చేయవద్దు. ఎవరు మీ మాట వినరు, పట్టించుకోవద్దు. పరిహారం ఏం చేయాలి? పూర్వభద్ర వాళ్ళు ఏం పరిహారం చేయాలి? జడ్జిమెంట్. మీ నిత్య పూజ మీరు చేసుకోండి చాలు, ఏం అక్కర్లేదు. ఉత్తరాభద్ర వాళ్ళు ఏం చేయాలి? ఎంపరర్. రాహుగ్రహాన్ని ఆరాధించండి లేదా శివారాధన చేసుకోండి. రేవతి వాళ్ళు ఏం చేయాలి? ఎస్ ఆఫ్ వ్యాండ్స్ భేతాళుడిని ఆరాధన చేయండి. ఓం తురుతురు భేతాళ స్వహ. ఒక అగరత్తి గురించి బయట పెట్టి ఈ భేతాళ జపం చేయండి, బాగుంటుంది. ఈ పరిహారాలను ఇరవై తారీఖు జరుగుతుంది, లైవ్ టెలికాస్ట్ వస్తుంది చూడండి. శుభం భూయాత్.